గౌరవ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వర్యులు మరి నందికొట్కూరులో ఎన్నికల ముందు వచ్చేటువంటి వాగ్దానంలో భాగంగా ఎత్తిపోతల పథకం మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము ఇక్కడ ఎమ్మెల్యే గెలిస్తే, ఎంపీ గారు గెలిస్తే మీరు అందరూ కూడా గెలిపించండి, అధికారం చేపట్టిన వెంటనే మిడుతూరు మండలం ఎత్తిపోతల పథకానికి మంజూరుకు నిధులు కేటాయిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పటికి దాదాపు పన్నెండు మాసాలుగా వస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా పంటలు కరువు కాటకాలతో మరి నష్టపోయి గిట్టుబాటు ధర లేక ప్రైవేట్ అప్పులు, బ్యాంక్ అప్పుల ద్వారా అప్పులు తెచ్చుకొని ఆర్థికంగా కూడా నష్టపోయేటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. అయితే కనీసం త్రాగడానికి కూడా నీరు లేని పరిస్థితి రోజు ఉంది. అలాంటి పరిస్థితుల్లో మరి ఆ రైతులను ఆదుకోవడానికి ఈరోజు ప్రభుత్వం పూనుకోవాలని చెప్పేసి ఈ రకమైనటువంటి ధర్నా కార్యక్రమాన్ని మేము తెలియ చేస్తూ ఉన్నాం. మరి నిజంగా ఈరోజు మరి నీళ్లు లేవా అని చూస్తే ఒక పక్క శ్రీశైలం బ్యాక్ వాటర్ నీళ్లు ఉన్నాయి, మరి ఇంకొక పక్క ఎస్ఆర్ఎంసీ, ఎస్ఆర్బీసీ ఈ నీళ్లు మొత్తం కూడా మొత్తం నందికొట్కూరు ప్రాంతం మీదుగానే ఎక్కడో కుందు నదికి పోతా ఉన్నాయి. మరి అనంతపురం కానీ, చిత్తూరు కానీ, కుప్పం కానీ ఆ రకంగా మద్రాసు వరకు కూడా ఈ నీళ్లు పోతా ఉన్నాయి. నందికొట్కూరులో ఉన్నటువంటి వేల ఎకరాల భూములు ఈరోజు సర్వం కోల్పోయారు. గ్రామాలు గ్రామాలే ఇరవై నాలుగు గ్రామాలు దాదాపు కాలేటువంటి పరిస్థితి. మరి అలాంటిది పక్కన ఉన్నటువంటి మెట్ట గ్రామానికి ఈరోజు నీళ్లు లేకపోవడం చాలా బాధాకరం. అందుకొరకే అనేక సంవత్సరాలుగా రైతులు ఈరోజు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ రైతులను ఆదుకోవాలి. ఆ రైతులకు పంటలు లేక, పెట్టుబడులకు పెట్టుకోవడానికి లేక వర్షం పడితే ఈరోజు పంట ఆధారపడే పరిస్థితి మనకు కనపడతా ఉంది. కేవలం వర్షాధారం మీద మొక్కజొన్న కానీ, మరి శనగ కానీ, పత్తి కానీ, పొగాకు ఈ మధ్య కాలంలో రైతులు పండిస్తూ ఉన్నారు. ఈరోజు పొగాకు రైతులకు గిట్టుబాటు ధర లేక అనేక రకాలుగా పొగాకు మొత్తం కూడా నానిపోయి మగ్గిపోయిన పరిస్థితులు కనపడతా ఉన్నాం. కంపెనీ యాజమాన్యం వాళ్ళు సగం రైతులకు కొన్నారు. ఈరోజు అనేక మంది రైతులు కూడా కొనుగోలు చేయని పరిస్థితి రోజు ఉంది. మేము మొన్ననే మొత్తం కూడా మిడుతూరు మిడుతూరు మండలంలో కొన్ని గ్రామాలు పర్యటించాం. కడుమూరు కానీ, మాస్పేట కానీ, ఉప్పలదడియ, కలమందలపాడు, ఆ రకంగా అన్ని గ్రామాలు పైపాలెం గ్రామాల్లో మనం పరిశీలిస్తే ఈరోజు అనేక మంది రైతులు ఈరోజు మెట్ట రైతులు ఉన్నారు. వాళ్ళు సాగులో ఉన్నారు, అనుభవంలో ఉన్నారు. మరి అడంగల్లో ఆన్లైన్లో ఉన్న ఈరోజు ఆ భూమి నేటికి కూడా చుక్కల భూమిగా చూపిస్తూ ఉన్నారు. అయితే ఈరోజు రెవెన్యూ అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ అర్జీలు పెడుతున్నా కేవలం కూడా పట్టించుకోని పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. రైతులు కడుమూరు గ్రామంలో చెప్తా ఉన్నారు, దళితులు, బీసీలు, మైనార్టీలు ఉన్నారు. అనేక సంవత్సరాలుగా భర్త చనిపోయి భార్యకి ఎక్కించే పరిస్థితి లేని పరిస్థితి కనపడతా ఉంది. భార్య చనిపోతే భర్తకి ఎక్కించే పరిస్థితి లేదు. అయితే కేవలం చుక్కల భూమినే చూపించే పరిస్థితి కనపడతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఎక్కడైతే చుక్కల భూములు ఉన్నాయో ఆ భూములన్నింటినీ కూడా ఆర్గనైజ్ దాన్ని రెగ్యులైజ్ చేయండి, వాళ్ళకు ఆన్లైన్లో ఎక్కించండి, రిజిస్టర్ కావడానికి ప్రయత్నం చేయమని చెప్తే వీఆర్ఓలు స్పందించడం లేదు, తహసీల్దార్ గారు స్పందించడం లేదు. అర్జీలు పెట్టడం తప్ప సమస్య ఏమాత్రం కూడా పరిష్కారం కాకపోవడం వల్లనే ఇక్కడికి మేము అఖిల